Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు స్థానిక వెంకటాపురం గ్రామంలోని బీసీ కాలనీలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మాణానికి, ఎస్సీ కాలనీలో శ్రీ పెద్దమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ మీడియాతో మాట్లాడుతూ, వెంకటాపురం గ్రామంలో బీసీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఎస్సీ కాలనీలో శ్రీ పెద్దమ్మ అమ్మవారి ఆలయం నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించడం జరిగిందని, భవిష్యత్తులో ఈ ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారాన్ని ఎప్పుడూ అందజేస్తామని ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, స్థానిక వెంకటాపురం గ్రామానికి చెందిన గ్రామస్తులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.